సింహద్వారం ఎదురుకుండా నీటి సంపు ఉండవచ్చా? పంకవేధ, వృక్షవేధ, కూపవేధ, ఇలాగా రథ్యావేధ, వృక్షవేధ అనే పేరుతో కొన్ని వేధలు సింహద్వారాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. అందులో భాగంగా కూపవేధ అనే పేరుతో ఆ ఎదురుకుండా నీళ్ల గుంట అనేది పనికిరాదనేది పూర్వం వాక్యం. అయితే వాళ్ళ చిన్న చిన్న స్థలాలు వాటర్ స్టోరేజీకి అవసరాలు ఎక్కువ ఉన్న సందర్భంలో ప్లేస్లు ఎక్కువ లేక, చుట్టూ సందులు తగ్గి అందులో సంపు తీయలేక ఇవాళ గ్రౌండ్ ఫ్లోర్లో సింహద్వారం ఎదురుకుండా అవకాశం ఉంటే తీసేస్తున్నారు. అయితే ఏంటంటే వాళ్ళు దాని మీద సంపు మీద మూత వేస్తున్నాం కదా అని ఒక భావన, నడవడానికి అభ్యంతరం లేకుండా ఉంది. కానీ మనకి సనాతన ధర్మం పాటిస్తున్నాం కాబట్టి వాస్తుశాస్త్రానికి జలం అనేది మనం ధర్మం ప్రకారంగా ఆలోచిస్తే, మన సనాతన ధర్మం ప్రకారం ఆలోచిస్తే జలం అనేది లక్ష్మీదేవి. అందులో మరి రోడ్డు మీద కాస్త నీళ్ళు పడి ఉంటాయి, తొక్కుతున్నాం కదా అంటే కుదరదు. ఒక చోట ప్రత్యేకం స్టోరేజ్ చేసినటువంటి వాటిని మరి తొక్కడం అనేది ప్రత్యేకం లక్ష్మీ అమ్మవారిని తొక్కినట్టుగా భావన చేసి మన వాళ్ళు వద్దని చెప్పారు. అందువల్ల బోరింగ్ వేసి దాని మీద మూత వేసి నడవడం, బావి తీసి దాని మీద మూత వేసి నడవడం, లేకపోతే సంపు తీసి దాని మీద నడవడం అనేది మంచిది కాదు. దీంట్లోనూ వాస్తుశాస్త్రంలో ఇక్కడ కూపవేధ అనే పేరుతో సింహద్వారాన్ని తిరగకుండా కూపం తవ్వద్దురా అబ్బాయి అని చెప్పాడు. ఆ కూపానికి సమాంతరమైనటువంటి నిర్మాణమే సంపు కూడా. కూపం ఎట్లా ఉంటుందో అంటే తవ్వాము, కింద నుంచి నీరు ఊరుతోంది, దాంతో అది సంపులో మనం నీళ్లు పడతాం, అంతే తేడా. అయితే ఇది కూడా పనికిరాదనేది చెప్పాలి, తక్కకూడదు. శాస్త్రీయంగా వాస్తుశాస్త్రం ప్రకారం పనికిరాదు. పురాణ వచనం ప్రకారంగా లక్ష్మీదేవి నీరు లక్ష్మి కాబట్టి లక్ష్మి ఒక చోట గుంటలో తవ్వి దాన్ని తొక్కుంటూ వెళ్ళకూడదు కాబట్టి పనికిరాదనే మాట తప్పదు, అది గమనించుకోవాలి. స్వస్తి.